ఒక కొత్త చర్చకి తావిచ్చినటువంటి అంశం ఏదైతే ఇప్పుడు ఓట్లకి సంబంధించి వివిధ సంస్థలు చేసేటటువంటి సర్వేలలో ఒక సర్వే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. ఏంటంటే పోలింగ్ రోజున నమోదైనటువంటి ఓట్లకి ఆ తర్వాతన అంటే పోలింగ్ రోజు సాయంత్రానికి చెప్పిన లెక్కకి ఆ తర్వాత రెండో రోజుకి కొంత, మూడో రోజుకి కొంత చెప్పుకొచ్చారు కదా. దీని ద్వారా సాధించినటువంటి ఓట్లు ఏదైతే అదనంగా వచ్చి పడినటువంటి ఓట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గెలుపోటముల మీద దీని ప్రభావం చూపెట్టింది అంటూ ఒక కీలకమైనటువంటి సర్వే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. ఇందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎక్కడి నుంచి ఇదంతా చేస్తున్నారు అన్నటువంటిది. ఇది వచ్చేటప్పటికి తాజాగా దీనికి సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి డేటా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇది ఒరిస్సాలో 42 లక్షల ఓట్లు, మహారాష్ట్రలో 82.63 లక్షల ఓట్లు, బెంగాల్లో 36.71 లక్షలు, ఆంధ్రప్రదేశ్లో 49 లక్షల ఓట్లు, కర్ణాటకలో 22.33.